హాయ్ అండి, నమస్తే. బాగున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Lakshmidevi vlogs. మన పండక్కి అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు సంగతి అండి ఇది. మరి సంగతి ఏంటంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మమ్మకి నన్ను చూసి ఉత్సాహం వస్తుందో లేకపోతే అమ్మమ్మ వేసిన కల్లాపుని చూసి నాకు ఉత్సాహం వస్తుందో కానీ ఇద్దరం కలిపి అయితే ఇల్లంతా అలికేసి చక్కగా ముగ్గులెట్టేసుకున్నామండి. పోయి శుభ్రం చేసేసాం కదండి. అక్కడైతే అమ్మమ్మ వంట చేస్తుంది అనమాట. ఇక్కడ నేను పండగకు వచ్చాను కదా ఇంటికి వెళ్ళిపోతానంటే చెప్తే, సర్లే ఒట్టి చేతులనే వెళ్తావు అని చెప్పేసి జంతికలు వేసిందండి. పప్పలేమి వండుకోకూడదు అనిపించింది, ఎందుకంటే బాగాలేదులేండి మా చిన్నాన్నకైతే. ఎందుకు వండి పట్టుకెళ్ళడం అనిపించింది. కానీ ఒట్టి చేతులనే వెళ్ళకూడదమ్మా పండగకు వచ్చావు కదా అని చెప్పేసి మన సంగతులన్నీ బయటకు తెలుస్తాయంటే ఇబ్బందులు, వెళ్ళొచ్చావు ఏం తెచ్చుకోలేదు అంటారు తప్ప అని చెప్పేసి జంతికలు వండిచ్చిందండి. మా అమ్మ వేసే జంతికలు భలే ఉంటాయండి. చిన్న టెక్నిక్ అండి. అసలు వరిపిండి బియ్యంలో కొద్దిగా అంటే కొద్దిగా మినపగుళ్ళు వేస్తుంది అనమాట. ఇంకా భలే గుల్లగా వస్తాయండి జంతికలు. చన్నీళ్ళతోనే కలుపుతుంది మళ్ళీ, వేడి నీళ్ళు అలాంటివి ఏమేయదు. చాలా అంటే చాలా సింపుల్గా వేసేస్తుంది. అయినా సరే చక్కగా గుల్లగా వస్తాయండి. నూనె అయితే అసలు ఎక్కువ ఏమీ పీల్చదు. దానికి ఎంతవరకు అబ్జర్వ్ చేసుకోవాలో అంతవరకు కొద్దిగా తీసుకుంటుంది. అస్సలు నూనె పీల్చవండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. చూసారా, ఇలా టకటకామంటూ మా అమ్మ అయితే జంతికలు అయితే వేసేసిందండి. ఆ జంతికలు మనకి తిప్పడానికి మన చెయ్యి నొప్పిగా ఉందని చెప్పేసి పక్క నుంచి వేసిన జంతికలను తిరగేస్తా మరగేస్తా నేనైతే తీసేసానండి వేగిన తర్వాత. మరి జంతికలు ఎలా వచ్చాయో మీరే చెప్పాలి. ఇదిగోండి చూపిస్తున్నాను వేగిన తర్వాత వచ్చిన జంతికల్ని. చూసారా ఎలా వచ్చాయి? ఇదైతే ఫస్ట్ కారం వేయడం మర్చిపోయామండి. ఇంతకీ పిండిలో ఏమేమి వేసానో చెప్పలేదు కదా. బియ్యం కడిగి ఆరబెట్టేసిన తర్వాత ఆరిపోయిన బియ్యంలో కొద్దిగా మినపగుళ్ళు వేసి ఆడించేసిందండి, అంతే, ఏం కాదు. వాము వేసుకుని ఉప్పు కొద్దిగా కారం వేసుకుని వేసేసిందండి. ఒక్కోసారి అయితే అల్లం పేస్ట్ వేసేదిలేండి ఇది వరకు. అలా వేసి అయితే సింపుల్గా చన్నీళ్ళతో కలిపేసుకుని మనకు బ్యాటరు చక్కగా వేసేస్తుందండి. ఇదేంటి జంతికల రెసిపీ చెప్తూ చింతకాయ చూపిస్తుంది అనుకుంటున్నారా? మరేమో పొద్దున్న జంతికలు వేసేసాం కదా, మధ్యాహ్నం నుంచి అయితే చింత చెట్ల దగ్గరికి వెళ్ళిందండి అమ్మ. చూసారా చింతకాయలు అన్నమాట. ముందు లేత చింతకాయలు చూపించాను కదా ముందు వీడియోలో, ఇవి దోర చింతకాయలండి. నాకు ఇప్పుడు చెప్తున్నా సరే నోరు ఊరిపోతుంది అనమాట, అంత పుల్లగా ఉన్నాయి భలేగా. మరి మీకు నిజంగా చెప్పండి, ఇప్పుడు నేను వీడియోలో చింతకాయలు చూపిస్తుంటే మీ నాలుకంటే నీరు వస్తుందా లేదా? అలా వచ్చిన ప్రతి ఒక్కరు లైక్ వేసుకోండి వీడియోకి. మరి కొత్త వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చిందనుకోండి మన చుట్టుపక్కల అందరితోనే షేర్ చేసేయండి. అలాగేనా? మరి ఇలా దోర చింతకాయలు తినడం మీలో ఎంతమందికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయడం మర్చిపోకుండా చేయండి. నేను ఎదురు చూస్తూ ఉంటాను మీ కామెంట్స్ కోసం. మరి అలా అయితే ఎంచక్కా వేసేసుకుని జంతికలు వేసేసుకుని సాయంత్రం అయితే ఇంటికి వచ్చేసానండి, శనివారం సాయంత్రమే. మరి ఆ వచ్చే రోజు సాయంత్రం అయితే నేనైతే భోంచేయలేదు, కానీ శనివారం కదా అని మా పిల్లలకైతే చిక్కుడుకాయ కూర అది వండి పెట్టేసి చక్కగా భోజనం చేసేసి అయితే బయలుదేరి వచ్చామండి.
తర్వాత రోజు ఆదివారం అండి. శనివారం తర్వాత ఆదివారం అని మాకు తెలియదమ్మా అంటారేమో, చెప్పేసానులేండి అలవాట్లో పొరపాటుగా ఏమనుకోకండి. ఆదివారం అయితే మా ఇంటి దగ్గర నుంచి బోనాలు వెళ్ళాయండి. నాకైతే తెలియదు ఇక్కడ బోనాలు పెట్టుకుంటారు ఇలాగని చెప్పేసి. నేను సడన్గా ఏంటి ఇంత హడావుడి జరుగుతుందా అని చూశానన్నమాట. చూస్తే చూసారా, ఇక్కడ చక్కగా అందరూ కూడా బోనాలు పెట్టుకుని వెళ్తున్నారన్నమాట అమ్మవారికి. నల్లగొండమ్మ అని అమ్మవారు ఉన్నారులేండి చివర, అక్కడికైతే బోనాలు పట్టుకెళ్తున్నారు. ప్రతి సంవత్సరం అంటే చాలా ఎక్కువగా వెళ్ళేవారంటండి. ఈ సంవత్సరం కొద్దిగా తగ్గారు జనం, లేకపోతే చాలా సందడిగా ఇంకా బాగా జరిగేదంట. చూసారా కోలాటం ఆడుతున్నారు. కోలాటం ఆడుకుంటా చక్కగా చివరికి నల్గొండమ్మ గుడి దగ్గర వరకునైతే ఇలా ఊరేగింపుగా వెళ్తారండి అమ్మకి బోనాలు తీసుకుని. చూసారా? మరి మీ ఊర్లో ఎలా జరిగింది పండగ అనేది పాత వీడియోలో చెప్పలేదండి మీరు. ఈ వీడియోలో మెన్షన్ చేసి చెప్పేయండి. అంతవరకు ఉంటాను మరి. వీడియో నచ్చితే లైక్ చేయడం, కామెంట్ చేయడం, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పదే పదే చెప్తున్నానండి, గుర్తుంచుకోండి. వీడియోని అలసిపోకుండా ఆఖరి వరకు చూసినందుకు, విసుక్కోకుండా ఎంచక్కా విన్నందుకు చాలా అంటే చాలా thanks అండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను మరి. బాయ్ అండి.